హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ simple tasty recipe cucumber salad. ఇది చాలా ప్రత్యేకమైన హెల్తీ రెసిపీ. ఇది ఒక సింపుల్ ఐడియా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి, వాళ్ళకే కాదు అందరికీ the best healthy food ఇది. ఎప్పుడైనా ఒక పూట కుకుడ్ ఫుడ్ని మానేసి ఇలా సింపుల్గా సలాడ్ని ట్రై చేసి చూడండి, ఎంత లైట్గా ఉంటుందో బాడీకి. కొద్ది రోజుల పాటు ప్రతిరోజు డిన్నర్ని స్కిప్ చేసేసి ఇలాంటి సలాడ్ ఒకటి ట్రై చేసి చూడండి, మీ హెల్త్ అండ్ వెయిట్లో చాలా త్వరగా మార్పు వస్తుంది. మరి ఈ హెల్తీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుకుంబర్ని తీసుకొని ఇలా స్లైసెస్ కింద కట్ చేసేసుకొని ఒక బౌల్లో వేసి ఉంచాలి. ఇంకా ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని ఇలా పొడవు స్లైసెస్ కింద కట్ చేసేసుకొని వీటిని కూడా ఒక బౌల్లో వేసుకొని ఉంచాలి. అలాగే కొంచెం కొత్తిమీరని శుభ్రం చేసేసుకొని సన్నగా తరిగేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఈ కట్ చేసుకున్న కుకుంబర్, ఆనియన్స్, పావు కప్పు బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్, సన్నగా తరిగిన కొత్తిమీరని వేసి మరో బౌల్లో అరకప్పు చిక్కటి కమ్మటి పెరుగుని తీసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అర టేబుల్ స్పూన్ పంచదార, అర టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్, అర టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా పెరుగు అంతా కూడా ఉండలు లేకుండా చిక్కగా అయ్యే విధంగా మిక్స్ చేసుకొని ముందుగా అరేంజ్ చేసుకున్న కుకుంబర్ మిక్స్లో వేసి ఈ పెరుగు అంతా కూడా కుకుంబర్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చివరిలో పావు టేబుల్ స్పూన్ అరెగానో వేసి దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచాలి. కరెక్ట్గా ఒక అరగంటకి సలాడ్ని బయటకు తీసి సర్వ్ చేసి ఒక్కో స్పూన్ తింటూ ఉంటే ఆహా, చల్ల చల్లగా ఎంత బాగుందో. ఇందులోని cucumber pieces, onions, sweet corns తగులుతూ ఉంటే టేస్ట్ అదిరిపోయింది అసలు. అలాగే ఈ కుకుంబర్ తినడం వల్ల ఒంట్లో వేడిని తగ్గించి చలువ చేస్తుంది. ఈ వెజ్జెస్ అన్నీ కూడా ఇలా పెద్ద పెద్దగా పీసెస్లా ఉంటే తినేందుకు చాలా బాగుంటుంది నోటికి. తింటుంటే అదో రుచి, అదో అనుభూతి అండి. ఒక సింపుల్ ఐడియాతో టేస్టీగా వెయిట్ లాస్ రెసిపీని ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇదే మీకు రెస్టారెంట్స్లో అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అంత శ్రమ లేకుండా ఈజీగా ఇంట్లోనే చేసుకొని టేస్ట్ చేయండి. యాజ్ it is restaurant టేస్ట్ని enjoy చేస్తారు. మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి ఈ సమ్మర్ స్పెషల్ కూల్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి పచ్చని బావికి రత్నాలు ముగ్గులు ఏమిటవి? విస్తరాకులు. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.